హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతోంది. ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అపూర్వమైన Shivaratri. శుక్రవారంతో కూడుకొని వస్తున్నటువంటి Shivaratri. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినం నాడు పూజ గదిలో ఈ రెండు వస్తువులను పెడితే చాలు, ఈశ్వరుడు అంతులేని ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు. ఇక మీకు తిరుగు ఉండదు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినం నాడు లేదా పండుగ లోపు ఈ రెండు వస్తువులు మీ ఇంట్లో తెచ్చుకుంటే గనక ఎటువంటి అదృష్టం కలుగుతుందో, ఈ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అసలు పూజ గదిలో పెట్టవలసిన ఆ రెండు వస్తువులు ఏమిటో తెలుసుకోబోయే ముందు ఈ చిన్న పురాణ కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. పూర్వం కుబేరుడు పరమశివుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు పొందుతాడు. దాంతో అతనిలో అందరికంటే నేను ధనవంతుణ్ణి అనే అహంకారం కలిగింది. ఆ అహంకారంతోనే కుబేరుడు దేవతలందరికీ విందు భోజనాలను ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలి అనే నెపంతో అందరినీ ఆహ్వానించాడు. అలాగే తనకు ఈ సిరి సంపదలను ప్రసాదించిన శివపార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి ప్రయాణం చేశాడు. అప్పుడు కుబేరుడు తన మనసులో శివునికి ఒక ఇల్లు అంటూ లేదు, ఎక్కడో కొండల్లో జపం చేసుకుంటూ ఉంటాడు. అతడు నా ఇంటిని చూసి ఆశ్చర్యపోతాడు. అంతేకాకుండా నన్ను పొగడ్తలతో ముంచెత్తుతాడు. దాంతో దేవతలందరి ముందు నా కీర్తి కూడా పెరుగుతుంది అని ఆలోచించుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు కుబేరుడు. అయితే శివుడు సర్వాంతర్యామి కాబట్టి ఎవరు ఎప్పుడు ఏమి అనుకుంటున్నారో మొత్తంగా తన శక్తులతో గ్రహించగలడు. అలాగే కుబేరుని అహంకారం కూడా శివుడు పసిగడతాడు. పార్వతీదేవి కూడా కుబేరుని పథకాన్ని పసిగట్టి అతని అహంకారాన్ని అణచివేయడానికి శివునికి సహాయం చేయడానికి సిద్ధపడుతుంది. కుబేరుడు శివ పార్వతుల దగ్గరికి చేరుకొని, మహాదేవ, మీరు పార్వతీదేవి ఇరువురు కలిసి మా ఇంట్లో నిర్వహించబోయే విందు కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని నేను కోరుకుంటున్నాను అని వేడుకుంటాడు. దానికి సమాధానంగా శివుడు ఆ విందు కార్యక్రమానికి హాజరు కావడానికి కుదరదని అంటాడు. అలాగే పార్వతీదేవి కూడా భర్త రానిదే నేను రాను అని చెబుతుంది. కుబేరుడు మళ్లీ ఆలోచనలో పడిపోతాడు. ఇంతలో వినాయకుడు కైలాసానికి చేరుకుంటాడు. రాగానే తన తల్లి అయిన పార్వతీదేవితో, అమ్మా, నాకు చాలా ఆకలేస్తోంది, ఏదైనా ఉంటే పెట్టు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి పథకం పన్ని గణపతి వైపు కను సైగ చేసి, కుబేరా, మేము ఎలాగూ నీ విందు కార్యక్రమానికి రాలేకపోతున్నాము, కాబట్టి మా గణపతిని మీ విందుకు తీసుకుని వెళ్ళు అని చెబుతుంది.
శివుడు కూడా పార్వతీదేవి పథకాన్ని అర్థం చేసుకుని, అవును కుబేరా, గణపతిని తీసుకెళ్ళు, అతనికెలాగో విందు భోజనమంటే బహు ఇష్టము, మాకు బదులుగా గణపతిని నీ విందు కార్యక్రమానికి తీసుకెళ్ళు అని చెబుతాడు. కుబేరుడు ఆ బాల వినాయకుణ్ణి చూసి తన మనసులో, ఈ పసి పిల్లాడా, సరే ఇతను విందుకు వచ్చినా ఎంత తింటాడులే అని అనుకుంటూ గణపతిని అలకాపూరిలో ఉన్న తన భవనానికి తీసుకుని వెళ్తాడు. తన భవనంలో ఉన్న సౌకర్యాలు, అందాలు, ఇతర సంపదలను ఆ వినాయకునికి చూపిస్తాడు. అయితే వినాయకుడు, ఇవన్నీ నాకు వ్యర్థము, వీటితో నాకు ఎటువంటి అవసరమూ లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా ఆహారం పెట్టండి అని కసురుకుంటాడు వినాయకుడు. అప్పుడు కుబేరుడు వెంటనే భోజనాన్ని సిద్ధం చేయాల్సిందిగా తన దగ్గర పనిచేస్తున్న వారికి ఆజ్ఞాపిస్తాడు. కుబేరుని పనివారు అందరూ కూడా వెంటనే గణపతి ముందు ఒక కంచం పెట్టి అందులో రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు, ఇతర భోజనాలు అన్నీ వడ్డిస్తారు. కుబేరుడు పక్కనే ఉండి చూస్తూ ఉండగా గణపతి కంచంలో ఉన్న ఆహారంతో పాటుగా అక్కడ ఉన్న పాత్రల్లో ఉన్న ఆహారం మొత్తం తినేసి ఇంకా భోజనాన్ని తీసుకురండంటూ ఆజ్ఞాపిస్తాడు. దాంతో సేవకులు వంటశాలలో ఉన్న మొత్తం ఆహారాన్ని గణపతికి వడ్డించారు. అయినా గణపతికి ఆకలి తీరలేదు. ఇంకా కావాలి అంటూ గణపతి గర్జిస్తూ ఆజ్ఞాపిస్తాడు. కొంతసేపటిలోనే కుబేరుడు దేవతల కోసం తయారు చేసి పెట్టిన భోజనం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక కుబేరుడు తనతో జరుగుతున్న మొత్తం విషయం గురించి తెలుసుకుంటాడు. తన సంపద మొత్తం తరిగిపోయినా గణపతి కడుపు నిండలేదు. దాంతో కుబేరుడు చింతిస్తూ ఏమి చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోతాడు. ఇంతలోనే గణపతి ఆగ్రహంతో, నన్ను నీ ఇంటికి విందు భోజనాలకు రమ్మని ఆహారం పెట్టకుండా అవమానిస్తావా అంటూ పలుకుతాడు. కుబేరుడు తన మూర్ఖత్వాన్ని అర్థం చేసుకుని తన అహంకారాన్ని అణచడానికే శివుడు ఇలా చేశాడని గ్రహించి వెంటనే కైలాసానికి పరుగులు తీస్తాడు. అప్పుడు కుబేరుడు శివునితో, శంకర, నువ్వు నాకు సిరి సంపదలు ప్రసాదించి అధిపతిని చేసిన విషయాన్ని మరచాను, నీతో అహంకారంగా ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతితో నా మొత్తం సంపదను ఖాళీ చేయించావు. బాల వినాయకుడైన నీ కుమారుని ఆకలి కూడా తీర్చలేకపోయాను. దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూపించండి అంటూ వేడుకున్నాడు. అప్పుడు శివుడు, కుబేరా, నువ్వు ఇంతవరకు అహంకారంతో గణపతికి భోజనాలు వడ్డించావు, అందుకే అతను సంతృప్తి చెందలేదు. నీ దగ్గర ఎంత సంపద ఉందన్నది గణపతికి ముఖ్యం కాదు, ఎంత భక్తితో సమర్పించావో అనేది మాత్రమే చూస్తాడు. కాబట్టి కాబట్టి నీ అహంకారాన్ని మరచి ఈ గుప్పెడు బియ్యం తీసుకుని వెళ్ళు. నువ్వు చేసిన తప్పును ఒప్పుకొని భక్తితో బియ్యాన్ని ఉడికించి భోజనం పెట్టు అని అన్నాడు. కుబేరుడు శివుడు ఇచ్చిన బియ్యాన్ని తీసుకుని వాటిని ఉడికించి భక్తితో గణపతికి వడ్డించాడు. దాంతో గణపతి కడుపు నిండి సంతృప్తి చెందుతాడు. ఇలా ఈ విధంగా పరమశివుడు కుబేరునికి తన సంపదలను తిరిగి ప్రసాదిస్తాడు. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినంలోపు లేదా ఈ పండుగ తిథినాడు ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే గనక పరమశివుడు సంతృప్తి చెందుతాడు. లక్ష్మీదేవి మనల్ని తప్పక అనుగ్రహిస్తుంది. ఆ వస్తువుల్లో మొదటిది గోవు బొమ్మ. గోవు బొమ్మను తీసుకొచ్చి మీ ఇంటి పూజ గదిలో ఈ పండుగ తిథినాడు పెట్టుకుంటే గనక సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల దేవతల నిలయమైన గోవు బొమ్మను ఈ రోజున ఇంతటి పరమ పవిత్రమైన తిథి నాడు తెచ్చుకుంటే గనక పరమ శివుని అనుగ్రహంతో ఐశ్వర్యం మీ ఇంట వర్ధిల్లుతుంది. చిన్న బొమ్మ అయినా పర్వాలేదండి, తెచ్చుకోండి. ఒకవేళ ఆల్రెడీ మీ ఇంట్లో గోవు బొమ్మ ఉన్నట్లయితే గనక దానిని శుభ్రం చేసి ఈ రోజున పూజ గదిలో ఉంచుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే గనక ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్న ఈ వస్తువును తెచ్చుకుంటే గనక మీ ఇంటికి లక్ష్మీదేవి నడచి వస్తుందట. మన పూర్వకాలం నుంచి కూడా మన పెద్దవారు ఇలా చేయడం ఆనవాయితీగా వస్తుంది. అది మజ్జిగ కవ్వము. చెక్కది తెచ్చుకోండి. ఇప్పటి రోజుల్లో మనము ప్లాస్టిక్ లేదా స్టీలు, అల్యూమినియం ఇలాంటివి వాడుతున్నాము. కానీ కాదండి, చెక్కది మజ్జిగ కవ్వం తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. చెక్కది మాత్రమే తెచ్చుకోండి. రోజు దానిని చిలకరించి మజ్జిగ చేసుకుని ఆ తర్వాత కడిగి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా ఎవరి ఇంట్లో అయితే మజ్జిగ కవ్వం చిలకరించబడి అనునిత్యం పూజ గదిలో పెట్టబడి ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి సంతృప్తి చెంది స్థిరంగా ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన ఈ రెండు వస్తువులను తెచ్చుకోండి. రెండు వస్తువుల్లో ఏదైనా ఒక్కటైనా తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.